భగవంతుడు పంచభూతాల రూపంలో, నిరాకార చైతన్య రూపంలో, అందరిలో ఆత్మరూపంలో అమరి ఉన్నాడని వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు మరియు మహాత్ముల ఇతిహాసాలు చెబుతున్నాయి. ఎందరో మహానుభావులు జ్ఞానబోధనల ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి అవతార పురుషులయ్యారు, మార్గదర్శకులుగా పిలవబడ్డారు. అంతేకాని ఆ భగవంతుణ్ణి ఆకారంలో చూపించలేదు. అతడు బజారులో దొరకడు, డబ్బు పెట్టుకుంటే దొరకడు. అందరినీ నడిపించే నిరాకార ఆత్మజ్యోతి స్వరూపుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. మనల్ని నడిపించే ప్రాణశక్తియే ఆ భగవంతుడని, అతడికి ఆకారం లేదని మనసు పెట్టి కళ్లతో చూడగలిగితే అంతటా అతడే కనిపిస్తాడు.